ఈ నెల 20న రెబల్ స్టార్ కృష్ణంరాజు జయంతి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం DNR కళాశాల ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి తెలిపారు. ఉప్పలపాటి వెంకటకృష్ణంరాజు మెమోరియల్ ఆధ్వర్యంలో ఈ శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఉభయ గోదావరి జిల్లాల వారు ఈ మెడికల్ క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలని శ్యామలాదేవి కోరారు.
అందరికీ నమస్కారం, అభినందనలు, ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే ఏం చేయాలన్నా, ఏం మంచి జరగాలన్నా మీ సహకారం కూడా మాకు ఉండాలి. ఇది చాలా మంచి హెల్త్ క్యాంప్ అండి. ఇండియాలో ఫస్ట్ మనమే పెట్టాము ఈ క్యాంప్ని. ఇది చాలా ఏంటంటే ఎవరు చేయించుకోలేని వైద్యం, ఇది డబ్బుతో కూడుకున్న వైద్యం అనమాట. షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కురుపులు అయితే ఆ టెస్టులు చేయించుకొని కాలు తీసేదానికి చాలా పాపం డబ్బులు అయిపోతున్నాయి. నేను స్వయంగా ఎన్నో చూశాను. నా ఆధ్వర్యంలో కూడా డాక్టర్లతో రికమెండ్ చేసి కూడా కొంత డబ్బులు తగ్గించి చేయించగలిగాము మేము. అది మేము సొంతంగా చూసాం కాబట్టి కృష్ణరాజు గారు నేను ఇలాంటి వైద్యం మన ప్రాంతాల వారికి అందాలనే ఈ ఉచిత వైద్యం మేము ఇక్కడ యూకే ఇండియా ఫౌండేషన్ అని పెట్టడం జరిగింది. యూ అంటే ఆయన, యూ అంటే ఉప్పలపాటి కదా మేము అని, కే అంటే ఆయన కవత్తపు డాక్టరు వేణు గారు చాలా మంచి డాక్టరు, అద్భుతమైన డాక్టరు, ఎంతో ఓపిక, ఎంతసేపు అయినా పేషెంట్ని చూస్తే అలాంటి డాక్టర్ని మనం చూడం. అట్లాంటి వారు అందరూ కృష్ణరాజు గారికి వీరాభిమానులు అలాంటి వారే అవుతారనమాట. సో అందుచేత దీన్ని కంటిన్యూ చేయాలని నేను, పాపలు, బాబు అందరం మాట్లాడుకునే దీన్ని పెదనాన్నగారు ఆయన కోరిక కాబట్టి మనం ఇది ముందుకు తీసుకెళ్ళాలని, ప్రభాస్ గారు కూడా ఆయన కూడా బ్యాక్ బోన్ లాగా మాకు ఉండటం వల్ల నేను, పెద్ద పాప, మన డాక్టర్ వేణు గారు అందరూ అనుకోని జరిగింది.